ఎవరైనా ఆర్ఐఆర్ ఎవరుంటే వాళ్ళు ఫస్ట్ వెరిఫికేషన్ చేసిన తర్వాతనే కరెక్ట్ ఉన్నది. ఇరవై సంవత్సరాల కింద పెళ్ళైన ఆమెకు చెక్ వచ్చింది. పెళ్ళై ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇరవై సంవత్సరాలు అయింది పెళ్ళై. ఆమె తీసుకొని వచ్చి చెక్ తీసుకొచ్చింది, ఆమె నాకు పంపించింది సైన్. అయితే మరి ఇటువంటి ఎందుకు జరుగుతున్నాయి? తప్పేవరిది? బాధ్యుల మీద యాక్షన్ తీసుకుంటామంటే తప్పైంది సార్ అంటారు. ఎందుకు పెట్టాలి మరి అటువంటి? ముందు ఎంక్వైరీ చేయాలి. కానీ క్షుణ్ణంగా పోయి విలేజ్లో పోయి ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేయండి ఏం పరువు అవుతుంది? పోయి కరెక్ట్ ఉందా లేదా ఎంక్వైరీ చేయండి. కరెక్ట్ ఉంటే వేయండి. ఏజ్ ఒకటి చూసుకోండి, కరెక్ట్ చూసుకోండి. తర్వాత కొన్ని కర్ణాటకకి వెళ్ళి వస్తున్నాయి. కర్ణాటకకి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకొని వచ్చి మార్చుకొని మళ్ళీ మన మన దగ్గర కళ్యాణ లక్ష్మికి అప్లై చేసుకుంటున్నారు. మరి ఇవన్నీ ఎవరు చూడాలి? మరి ఇవన్నీ చూడాల్సిన బాధ్యత ఎక్కువ మటు మనూరు మండలం, నాగలిగిద్ద మండలం, కర్ణి మండలం అవుతున్నాయి. బార్డర్లో ఉంటున్నారు కాబట్టి ఏమో చుట్టరికంతో వాళ్ళతో వీళ్ళతో తీసుకోవడానికి చేసుకుంటున్నారు. కానీ బాధ్యులు మీరైతే రెవెన్యూ సిబ్బందికి స్ట్రిక్ట్గా చెప్తా ఉన్నాను, ఏది పొరపాటు జరిగినా మన ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చిన వాళ్ళమైతే మాట్లాడడానికి. గతంలో మేమే క్రిటిసైజ్ చేసినాం. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇట్లాంటి పొరపాట్లు అన్ని ఎత్తి చూపి ప్రభుత్వం మీద విమర్శించినాం. కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా అదే యథావిధిగా కొనసాగితే మళ్ళీ ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి చెప్తా ఉన్నాం. తర్వాత ఇంకొకటి, ఎవరు ఒక రూపాయి కూడా ఎవరు తీసుకోవద్దు. రెండు వేలు రెండు వేల రూపాయలు వసూలు చేస్తున్నారని చెప్పి తెలిసింది నాకు. కళ్యాణ లక్ష్మి ఆన్లైన్ చేయని కూడా రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు. తర్వాత రెవెన్యూ సిబ్బందికి ఇంకోటి కూడా చెప్తున్నా, తొందర తొందరగా మీరు అందరూ సర్టిఫికెట్స్, సంబంధిత సర్టిఫికెట్స్ క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ ఏవైతే ఉన్నాయో ఎందుకు పెండింగ్ పెడుతున్నారు మీరు అని అడుగుతా ఉన్నాను. రెండు వందలు మూడు వందలు సర్టిఫికెట్స్ పెండింగ్ ఉన్నాయి ఒక్కొక్క మండలంలో అంటే మనకి సిగ్గుచేటు ఇది. ఇమ్మీడియట్ గా ఒక వారం రోజుల్లో వెరిఫికేషన్ చేసి కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి వెరిఫికేషన్ చేసి ఇచ్చేసేయాలి. కొంతమంది కంప్యూటర్ ఆపరేటర్లు నాకు తెలిసి నాగిలిద్ద మండలంలో కొంతమంది కంప్యూటర్ ఆపరేటర్లు గతంలో నేను ఒక నెల కింద చాలా కంప్లైంట్ వచ్చింది నాకు, నెల రెండు నెలల కింద. దానికి కూడా కంప్యూటర్ ఆపరేటర్ వాళ్ళు ఇవన్నీ కూడా పైసలు వసూలు రెండు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఎందుకది రెండు వేల రూపాయలు ఎవరు? ఇంకోటి ఎవరు చెప్తున్నా మీకు అందరికీ చెప్తున్నా, కార్యకర్తలకు అందరికీ, ఇక్కడ ఊర్లో పెద్ద మనుషులు ఎవరైతే వచ్చిన వాళ్ళకు కూడా, ఎవరైనా మీకు పైసలు అడిగితే డైరెక్ట్ నా దృష్టికి తీసుకోండి అని చెప్తాము. మీరు కూడా మీకు కూడా చెప్తున్నా, కొంతమంది కార్యకర్తలు చెక్కులు ఇచ్చినాక కూడా మళ్ళీ పోయి మాకు ఖర్చు అయినాయి అని చెప్పేసి వాళ్ళకి మీరు ఏం దయచేసి ఒక రూపాయి కూడా అడగకూడదు ఎవరికి. ఆడపిల్లలు పెళ్లి చేసిన వాళ్ళు ఉంటారు, సాధక బాధకాలు వాళ్ళకి తెలుస్తాయి. ఇక మీ క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ ఇంకా ఇంకోటి మీ బర్త్ సర్టిఫికెట్ కూడా కొన్ని జాగాల ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పింది. ఏదైనా ఉంటే మీరు వెరిఫై చేయండి, క్షుణ్ణంగా వెరిఫై చేసి తొందరగా within one week ten days లోపల మీకు ధరణి ఉండొచ్చు. ధరణి ఏదైతే ఇప్పుడు ధరణి డ్రైవ్ ఉంది దాంట్లో మీరు బిజీ ఉండొచ్చు, నేను లేదంటలేను. కానీ ఐదు వందల సర్టిఫికెట్లు పెండింగ్ ఉన్నాయంటే నేను నిజంగా కూడా కొన్ని మండలాల్లో ఐదు వందలు పెండింగ్ ఉన్నాయి. దానికి కారణం ఎవరు? ఎందుకు ఎందుకు పెండింగ్ పెడుతున్నారు? వెరిఫికేషన్కు మీకు ఒక వన్ వీక్ టైం పడుతుంది అంతే. తెలుసుకోండి మీరు. బీఆర్ఓ లేనందుకు మీకు కొంచెం ఇబ్బంది అయితే ఉండొచ్చు, కానీ తెలుసుకోండి. అక్కడ విలేజ్ గవర్నర్ పంపించి పంచాయత్ సెక్రటరీ పిలవండి, వారి ద్వారా తెలుసుకోండి. తెలుసుకోండి, కరెక్ట్ ఉన్నాయి ఇమీడియట్గా ఇచ్చేసేయండి. ఏదైనా మీకు నిజంగా డౌట్ ఉండి ఒకవేళ క్లారిఫికేషన్ కావాల్సి అంటే ఆర్డీఓ లెవెల్.